ఫ్రెండ్స్, గంగనపల్లికి అయితే వచ్చేసాము స్వామివారి బావి దగ్గరికి. బోర్డుకు లైటింగు, అలాగే అక్కడి వరకు లైట్లు కూడా ఏర్పాటు చేశారు. ఇదైతే పండగ తర్వాత చూస్తున్నాను, చాలా బాగుంది. ఎవరైనా కానీ రాత్రిపూట్ల వచ్చినప్పుడు కూడా భయపడకుండా లైట్లలో వెళ్ళిపోవచ్చు స్వామివారి బావి దగ్గరికి. Thank you friends, bye. Yeah ఊరునా friends? Anantapuram జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామం నుంచి గంగనపల్లికి అయితే వచ్చాము. గంగనపల్లిలో స్వామివారి బావి వద్ద అయితే ఉన్నాము. అవుకు నుంచి భక్తాదులు విచ్చేశారు. నన్ను గుర్తుపట్టి నాకైతే చాలా ఆనందం వేసింది. అన్న, ఎన్నో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారా గూగుడుకు మీరు?
చాలా.
చాలా అయినా చాలా అయిందా? పెద్ద రా పెద్ద ఇట్లా నీ అనుభవాల్లో స్వామివారి గురించి కాస్త వివరిస్తావా?
స్వామి కాడికి స్వామి ఆ, గంగనపల్లి స్వామి, గంగనపల్లి.
స్వామివారి గురించి. కట్ చేయి.